నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు నాకు ఒక పోస్ట్ కనిపించింది. ఏంటి అంటే maha shivratri కి సంబంధించి టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. ఆ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసిన సమయంలో ఆడవాళ్లకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. కానీ మిగిలిన బస్సు అంతా కూడా 1.5 పేరు మీద, అంటే 50% ఎక్కువతోటి బస్సుల్ని నడుపుతున్నారు అని. ఇక్కడ రెండు విషయాల్ని మనం మాట్లాడుకోవాలి. ఎదుటి మతాన్ని విమర్శించాలనో లేకపోతే ఎదుటి వాళ్ళకు ఇస్తున్నారు అనే ఆక్రోశంతో కాదు. దేవాలయాలు సనాతన ధర్మం మీద ఏర్పడ్డ ఈ దేశంలో కొన్ని వేల ఆలయాలను తమ గుప్పెట్లో పెట్టుకొని దేవాదాయ ధర్మాదాయ శాఖలను దేవ ఆదాయ ధర్మ ఆదాయ అని ఆదాయ మార్గాలుగా మార్చేసి వాటి ద్వారా వస్తున్న డబ్బులను ఇబ్బడి ముబ్బడిగా మిగిలిన వాళ్లకు పంచిపెడుతూ హిందువులకు సంబంధించిన పండగలు వచ్చినప్పుడు మాత్రమే హిందువుల మీద పడి ఎంతకాలం దోచుకుంటారు? హిందువులలో పేదవాళ్ళు లేరా? హిందూ పండగలు రాగానే ఎందుకు ఛార్జీలు పెంచుతారు? అరే, ఒక తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఎంత డబ్బులు వస్తున్నాయో తెలుసా? ఒక వేములవాడ నుంచి ఎంత డబ్బులు వస్తున్నాయో తెలుసా? ఒక యాదగిరిగుట్ట నుంచి ఎంత డబ్బులు వస్తున్నాయో తెలుసా? అసలు ఆలయాలకున్న భూములు ఎంతో తెలుసా? ఆ భూముల ద్వారా వస్తున్న ఆదాయాలు ఎంతో తెలుసా? అరే, ఆ ఇమాంలకు అలాగే చర్చి ఫాదర్లకు జీతాలను పెంచేస్తారు. జెరూసలేం వెళ్తున్నాం, హజ్ యాత్రలకు వెళ్తున్నామంటే సబ్సిడీలు కల్పిస్తారు, వాళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధలతో పంపిస్తారు. రాగానే గుర్తుపెట్టుకొని వీళ్ళకు యాత్రలకు సపోర్ట్ చేయాలంటారా? తప్పు కాదు. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఈ దేశంలో అది తప్పు కాదు. కానీ మెజారిటీగా ఉన్న హిందువుల కోసం కూడా ఖచ్చితంగా ఏదో ఒక సౌకర్యం కల్పించాలా వద్దా? ఎందుకు shivratri రాగానే 1.5 ఫేర్, దసరా రాగానే 1.5 ఫేర్, సంక్రాంతి రాగానే 1.5 ఫేర్, సమ్మక్క సారక్క జాతర రాగానే 1.5 ఫేర్? హే, ప్రభుత్వం ఇక్కడ సబ్సిడీలు కల్పించి ఉచిత బస్సులు పెడితే ఏమన్నా నష్టాల్లో కూరుకుపోతుందా? దేవాదాయ శాఖల నుంచి వచ్చిన డబ్బులన్నీ దొబ్బేస్తారు కదా. ఆఖరికి దేవాదాయ భూముల్ని కూడా డెవలప్మెంట్ పేరుతో వాడేస్తారు కదా, లీజులకు ఇచ్చేసుకుంటారు కదా. మరి ఆ వస్తున్న డబ్బుల్ని ఈరోజు సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి హిందువుల పండగ సమయంలో ఎందుకు ఉపయోగించరు? అమ్మా, ఆడవాళ్ళకు ఫ్రీ బస్ ఇచ్చింది కదా, అయినా నువ్వెందుకు ఇలా congress పార్టీని అంటావంటే, సార్ భార్య భర్త కొడుకు కూతురు ఉంటారు. కూతురు తల్లి భర్తను కొడుకును వదిలేసి వెళ్ళిపోతారా బస్సులో? ఏమండి, నాకు నా కూతురికి ఫ్రీ ఇచ్చింది కదా, మీరు మీ కొడుకు ఇక్కడే ఉండండి, పండగను మేమిద్దరం చేసుకుంటామని వెళ్తారా? అదేంది, వాళ్ళిద్దరికి 1.5 1.5 ఫేర్ పెట్టి వీళ్లకు ఫ్రీ అంటే అది మొత్తం కలిపితే హాయిగా నలుగురు కుటుంబంతో కలిసి వెళ్ళిపోతారు కదా.
ఏంటి అసలు ఇది? మారరా? ఎంతకాలం చూస్తూ ఉండాలి? ఏమంటారు, అత్త సొమ్ము అల్లుడు దానం అని ఈరోజు ఆ దేవాదాయ శాఖల ద్వారా వస్తున్న సొమ్మును తీసుకెళ్లి అన్య మతాల కోసం ఉపయోగిస్తూ హిందువుల పండగలు, హిందువుల ఆలయాలు, హిందూ ఆలయాల్లో పూజ చేసే పూజారుల విషయంలో ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తారు. ఆంధ్రప్రదేశ్లో అయితే 42 కోట్లు ఎంతో రిలీజ్ చేసిండ్రు. ఇక మన దగ్గర అయితే చెప్పసక్యమే కాదు, జీతాలను అమాంతం పెంచేసిండ్రు ఇమాంలకు, పాస్టర్లకు సంబంధించి. అసలు తెలంగాణలో క్రిస్టియన్సే లేరు, కానీ పాస్టర్ల జీతం కోసం బడ్జెట్ కేటాయిస్తారు. ఇక ఆ పైన ఉన్న ఏమంటారు, ఆ దేవుడికే తెలవాల. లేని ఒక మతం కోసం ఆ మతాన్ని వ్యాపింపజేసే పాస్టర్లకు జీతాలు ఎందుకు ఇస్తున్నారు అనేది. కానీ తెలంగాణలో ధూపదీప నైవేద్యాలకు నోచుకునే ఆలయాలున్నాయి, కనీస వేతనం దొరకని అర్చకులు ఉన్నారు. అలాగే ఆలయాల మనుగడ కోసం ఏం చేయాలి అని గ్రామంలో ప్రజలతో కలిసి ఆలయాన్ని నడపడం కోసం అహర్నిశలు కష్టపడుతున్న అర్చక స్వాములు ఉన్నారు. ఎందుకు దేశం మొత్తంలో ఆలయాలకు సంబంధించి ఉన్న భూములెంత, ఆస్తులెంత, బంగారం ఎంత, ఇన్ని ఆస్తులుంచుకొని కూడా మెజారిటీగా ఉన్న హిందువులు పేదవాళ్ళుగా కనీసం పండుగలు చేసుకుంటే ఒక గుడికి వెళ్ళడానికి, ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళడానికి కూడా వెళ్ళలేని దుస్థితిలో ఎందుకు ఉండాలి? అసలు మసీదుల ద్వారా ఎంత ఆదాయం వస్తుందో తెలియదు, చర్చిల ద్వారా ఎంత ఆదాయం వస్తుందో తెలియదు, వాటికి ప్రభుత్వానికి ఏ సంబంధం లేదు, వాటి మీద ప్రభుత్వానికి ఎలాంటి కంట్రోల్ ఉండదు. కానీ వాటి మనుగడ కోసం బడ్జెట్ కేటాయిస్తాం, అక్కడున్న వాళ్ళ కోసం బడ్జెట్ కేటాయిస్తాం, వాళ్ళ యాత్రల కోసం బడ్జెట్ కేటాయిస్తాం, వాళ్ళ కృపా కటాక్షాల కోసం అవసరమైతే వాళ్ళు కాళ్ళ పట్టుకోవడానికి సిద్ధమైపోతాం. ఏంటిది? ఏంటి? అరే రంజాన్ రాగానే 4 గంటలకు ఇంటికి వెళ్ళిపోవచ్చు బిడ్డ, కానీ అయ్యప్ప మాల వేసుకుంటే మాల ధారణతో ఆఫీసులకు రాకూడదు. అలాగే వాళ్ళకు సంబంధించిన ఎలాంటి ర్యాలీలైనా తీసుకోవచ్చు, కానీ హనుమాన్ ర్యాలీ తీయాలన్నా, జై శ్రీరామ్ అంటూ రాముడు ర్యాలీ తీయాలన్నా పర్మిషన్లు కావాలి. ఆఖరికి గణపతి ఉత్సవాలు జరుపుకోవాలన్నా ఎవరి డబ్బులేసి వాళ్ళే విగ్రహాన్ని పెట్టుకొని పూజలు చేసుకుంటామన్నా. పండగలు వచ్చాయంటే చాలు, హమ్మో పుట్టింటికి వెళ్ళాలన్నా, సొంత ఊరికి వెళ్ళాలన్నా, ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాలన్నా హిందువుల మీద పడి దోచుకొని తింటాం తప్ప ఈ రోజు హిందూ అనేవాడు లేకపోతే ప్రభుత్వాలతో సహా ప్రతి ఒక్కడు మటాష్. హిందువులే లేకపోతే గుళ్ళకి వెళ్ళడం మానేస్తే చాలా మంది ఏమనుకుంటారంటే హిందువులను గుళ్ళకి వెళ్ళనీయకుండా మత మార్పిడి చేస్తే అరే స్వామి మనం సూపరు అనుకుంటారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే హిందూ అనేవాడు గుడికి వెళ్ళడం మానేస్తే ఫస్ట్ బతకలేంది మీరు. ఎందుకో తెలుసా? ఆ గుడి ముందు కొబ్బరికాయల నుంచి, దేవుడి ఫోటోల నుంచి, చెప్పుల స్టాండ్ దగ్గర నుంచి, పూల మాలల దగ్గర నుంచి అమ్ముకుంటూ ఆదాయం చేసుకుంటూ కుటుంబాన్ని గడుపుతోంది మీరు. మా వాళ్ళకు సోయి సొక్యం లేదు.
ఈరోజు హిందువులు గుడికెళ్ళి గుళ్ళో 10 రూపాయలు 20 రూపాయలు హుండీలో వేయకపోతే మనుగడ సాధించంది. పాపం చర్చి పాస్టర్లకు, ఇమాములకు, లేకపోతే హజ్ యాత్రలకు వచ్చే డబ్బులు తగ్గిపోతాయి తెలుసా? ఈరోజు హిందువులు మొక్కుబళ్ళు చెల్లించుకోకపోతే ఆ దేవాలయాల ద్వారా నడిచే ట్రస్ట్ కేంద్రంగా స్కూల్స్, కాలేజీలు, హాస్పిటళ్ళు బంద్ అయిపోతాయి. ఆఖరికి ప్రభుత్వాలు మనుగడ సాధించాలన్నా హిందువు గుడిలో ఏమంటారు సమర్పించే కానుకలు లేదా హుండీలో వేసే పైసలు, గుడికెళ్ళే విధానాలు, అక్కడ కొనుక్కునే ప్రసాదాల మీదే ఆధారపడుతున్నాయి. ఒక గుడిలో ఆదాయం తగ్గిపోయిందంటే ఆ గుడిని మళ్ళా ఓపెన్ చేయరు, కథం. ధూప దీప నైవేద్యాలకు కూడా నోచుకోడు ఆ దేవుడు. స్వామి పైసలు అయిపోయినాయి, మొన్నటిదాకా నువ్వు కుబేరుడివి, అందుకే మంచిగా దండం పెట్టినాం, ఇప్పుడేముంది మొత్తం అయిపోయి ఎవడు రావట్లేదు, నీకు పెట్టుబడి పెడితే మాకేమొస్తుంది? గతంలో గుర్తుందా కేటీఆర్ అన్నాడు, యాదగిరి గుట్టను కాస్త యాదాద్రిగా మార్చేసి ఇన్ని డబ్బులు పెట్టాం, ఎంత ఆదాయం వస్తుందో తెలుసా అని ఒక వ్యాపారం చేసేసిండు చూసి అట్లా తయారైపోయినారు రాజకీయ పార్టీలు. వీళ్లకు ఏ చర్చినో ఏ మసీదునో అలా ఆదాయ మార్గంగా చేసుకొని ఏమంటారు దశమ భాగాలు వాళ్ళు చర్చికి దేనికోసం ఇస్తారో మనకు అనవసరం, కానీ ఇస్తారు అనే మాట మాత్రం వాస్తవం. నేను బ్రదర్ అనిల్ గారి ఏమంటారు మీటింగ్లో చాలా వాటిలో విన్నా. అరే మీకు ప్రతి చర్చికి దశమ భాగం ఇస్తారు కదా, మీరు దేనికోసం ఖర్చు పెడుతున్నారు, మీ దశమ భాగాలు ఏమైతున్నాయి అని తెలియడానికి మా అధికారి ఒకడు ఉంటాడు, ఆ వచ్చిన డబ్బులు తీసుకొని మేము మా దగ్గర పెట్టుకొని చర్చి డెవలప్మెంట్తో పాటు మీ పాస్టర్లకు డబ్బులు ఇస్తాం, మిగిలినవన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందని చెప్పి దమ్ము ధైర్యం ఉండదు వీళ్ళకి. ఒక మసీదు దగ్గరకు వచ్చి ఇక్కడికి ఎలా ఆదాయం వస్తుంది, ఏ రకంగా వస్తుంది, ఈ మసీదులో ఏం జరుగుతుంది, ఇక నుంచి ఈ మసీదును మొత్తం మా అధికారి ఒక ఆయన చూసుకుంటాడు, ఈ అధికారి ఆ మసీదుకు వచ్చే డబ్బుల్ని కానీ మసీదుకు వచ్చేదాన్ని కానీ చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత అర్రే ఇలాంటి ఏమైనా మాట్లాడితే మెడకాయల మీద తలకాయలు తీసేసి ఓట్లు వేయకుండా ఇంట్లో కూర్చోబెడతారనే భయం. హిందువుల విషయంలో అది లేదు. అందుకే ఏ పాటికి జలగల్లాగా పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఎంత వసూలు చేసి లేకపోతే వాళ్ళని ఎంత విడగొట్టి ఎంత ఆనందం పొందాలి అనేటోళ్ళు ఎక్కువైపోయినారు. రేవంత్ సారే కాదు, ప్రతి ఒక్కరిని ఒకటే ప్రశ్న, shivratri స్పెషల్ బస్సుల కోసం 1.5 ఫేర్ అంటే ఛార్జీలు పెంచకుంటే ఆర్టీసీకి నష్టం వచ్చేస్తుందా? మా దేవాదాయ శాఖలో నుంచి తీసి ఇచ్చేయండి. అరే ఓ హిందువులంతా కూడా ఇన్ని ఆలయాలను బ్రతకడానికి కారణమవుతున్నారు. అలాగే చాలా మందికి హిందువుల ఆలయాల ద్వారా వచ్చే పైసలు ఖర్చు పెడుతున్నాం, పండగ సందర్భంలో వాళ్ళకి ఫ్రీ ఇచ్చేద్దామని ఇచ్చేయండి. ఇవ్వరా? కనీసం సబ్సిడీ హజ్ యాత్రకు, జెరూసలేం యాత్రలకు ఇస్తారు కదా, ఇవ్వరా? ఏ మీ మనుషులం కాదా? సొమ్మేమో మేము ఇయ్యాలి, సోకులు మాత్రం పక్కనోడికి మీరు చేస్తారు. రూపాయి రూపాయి ఏమంటారు రాష్ట్ర ఖజానా ఖాళీ అయితే దేవాదాయ శాఖలో డబ్బులు వాడుకుంటారు. కానీ జీ హుజూర్ అని తలొంచేది రంజాన్ వచ్చినప్పుడు గంట పర్మిషన్ తోటి, లేకపోతే క్రిస్మస్ వచ్చినప్పుడు ఇంకో రకంగా చేసుకుంటూ.
మాట్లాడరేంటి సార్? ఎందుకు మాట్లాడతారు? మీకు ఇవన్నీ ఎందుకు? ఏదో వాళ్ళు వాగుతూనే ఉంటారు, హిందువులు ఇంటనే ఉంటారు, మేము చేసే పని చేసుకొని పోతాం. అసలు ఎక్కకండి రాబాయ్, నేను నిజంగా చెప్తాను, ఆర్టీసీ బస్సులను వదిలేసి ఆటోల్లో పోండి. ఆ ఆటో అన్నలు ఆర్టీసీ వచ్చి లేడు ఆడోళ్లకు ఉచిత బస్సులు అని చెప్పి వాళ్ళ బతుకులు ఆగమాగం చేస్తే వాళ్ళని ఆదుకుంటా అని చెప్పి నిలువెల్లా మోసం చేస్తే 40 మందికి పైగా ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారని ఏడో చదివిన కుటుంబంతో సహా కూడా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆటోలు తగలబెట్టుకొని ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నారు. 1.5 ఫేర్ 1.5 ఫేర్ ఇచ్చి ఆర్టీసీని కాదు మంచిగా ఒక ఆటోలో పోండి. ఆ కుటుంబం అయినా ఒక రోజు మొత్తం ఆటో shivratri పుణ్యమా అంటూ అయినా ఎక్కువ సంపాదించుకున్నామని వాళ్ళు పండగ మంచిగా చేసుకుంటారు. రాజాసింగ్ సార్ చెప్పారు చూసిండ్రా, ఎక్కే ఆటో హిందూదా కాదా అని చూడండి. కోపం వస్తే వచ్చింది బరాబర్. రాజాసింగ్ సార్ చెప్పిన మాటలు నిజం. కుల వృత్తుల్ని మనం వదిలేయొద్దు. పూలు అమ్మే దగ్గర కొనే దగ్గర హిందూదా కాదా అని చూడండి. ఇప్పుడు ఒక అక్క మళ్ళీ ఎమ్మటే ఏమంటారు ఫేస్బుక్లో మొదలైద్ది ఈ వీడియోలో ఇది కట్ చేసి, అక్క పూలు హిందూ దగ్గరే కొనమన్నావు కదా, మరి పండించినోడు హిందువా కాదా, ట్రక్కులో తీసుకొచ్చినోడు హిందువా కాదా అని చెక్ చేయని. నమ్మకం లేనోడు దగ్గర కొనొద్దు అంటన్నా. విగ్రహారాధనే నచ్చనోడు విగ్రహానికి పూలు మాలలు కడతాడంటే వాడిని ఏమనాలని ఆలోచించమని చెప్తున్నా. పండ్లు కొంటున్నారా హిందూ దగ్గరే కొనండి. కొబ్బరికాయ కొంటున్నారా హిందూ దగ్గరే కొనండి. చెప్పుల స్టాండ్లో చెప్పులు పెడతాండా వాడు హిందువా కాదా అనేది చూడండి, లేకపోతే చూడకండి. ఏం ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? ఏ విషయంలో ప్రభుత్వాలు కానీ లేకపోతే సమాజంలో కానీ సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడిని చూస్తున్నప్పుడు ధర్మబద్ధంగా ఉన్న హిందువులు హిందువుల కోసం ఐక్యం అవ్వాలి తప్ప అన్య మతాల కోసం ఎందుకు అవ్వాలి? ఈ పార్టీలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? రేవంత్ సర్కార్ దీని మీద సమాధానం చెప్పాలి. రేవంత్ సర్కారే కాదు, అక్కడ చంద్రబాబు సర్కార్ చెప్పాలి, తమిళనాడులో స్టాలిన్ సర్కార్ చెప్పాలి, లేకపోతే కర్ణాటకలో సిద్ధరామయ్య సర్కార్ చెప్పాలి. ప్రతి చోట ఎందుకు హిందువుల పండగ వస్తే దోచుకుందాం దోచుకుందాం దోచుకుందామని ఈ నీచ బుద్ధి ఎంతకాలం? సమాధానాలు కావాలి. ఇవ్వకండి, బర్రాబ్బర్ అడగండి. 1.5 ఫేర్ ఎందుకు కట్టాలి మేము, ఎందుకు కట్టాలి క్వశ్చన్ చేయండి. మీరు వెళ్తున్న పుణ్యక్షేత్రానికి సంబంధించి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉందంటే అది మాది, మేము మస్తు డబ్బులు ఇస్తున్నాం, ఎందుకు కట్టాలని అడగండి. ప్రభుత్వాన్ని నిలదీయండి. మీరు వాళ్ళన్నప్పుడు గుడ్డిగా నోరు మూసుకొని కళ్ళు మూసుకొని డబ్బులు కట్టుకుంటూ పోయినరనుకో, ఇదే అలవాటు అవుద్ది. అమ్మో ఆ 1.5 ఫేర్ పెట్టి గుడికి పోవాలా, దీనికంటే పోకుండా ఉంటే బెటర్ కదా అని గుళ్ళకు దూరం చేస్తున్నారు. శ్రీశైలంలో అన్య మతాలకు అక్కడ షాపులు ఇస్తున్నారు. అదే శ్రీశైలంలో బ్రిడ్జి కింద దర్గా కొత్తగా వెలుస్తోంది. అర్థం చేసుకోండి. ప్రతి దగ్గర హిందువులను ఆలయాలకు దూరం చేస్తూ దర్గాలు వెలుస్తూ అన్య మతాలకు ఏమంటారు కేంద్రంగా ఆలయాలను మారుస్తున్నారు. తెలుసుకోండి, చైతన్యం కండి. ఈ 1.5 ఫేర్ అనో లేకపోతే హిందువుల దగ్గర ప్రత్యేక దర్శనాల పేరుతో పైసలు వసూలు చేస్తామనే బుద్ధిని పార్టీలు వీడండి, ప్రభుత్వాలు వీడండి. హిందూను కాపాడుకోబోకపోతే వాళ్ళని ఏదో చేస్తున్నాం, ఆ ధర్మం మీద దాడి చేస్తున్నాం, లేకపోతే ఆ ధర్మాన్ని కించపరుస్తూ అన్యమతాల ప్రాపగండాతో మేము సీట్లను కాపాడుకుంటున్నాం అంటే అది మూర్ఖత్వం. ఏదో ఒక రోజు అది మిమ్మల్ని మింగేస్తుంది. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన మాటల్లో తప్పుందంటారా? మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన తర్వాత సబ్స్క్రిప్షన్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. Please subscribe our channel and వీలైనంతగా ఈ వీడియోని షేర్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీరు చేసే ఒక్క లైక్ మన వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి అలాగే లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ని నడపడానికి మేము చాలా చాలా కష్టపడుతున్నాం. ఇంకా ఎలాంటి కంటెంట్ అయితే వీడియోస్ బాగా ఇవ్వగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకోగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఒక ఆఫీస్ తీసుకొని దీన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా ఎప్పుడు నడిపించగలుగుతామని చాలా చాలా ఆరాటంగా మాకు కూడా ఉంది. కానీ శాలరీస్ ఇవ్వడం లేని స్థితిలోనే ఇప్పుడు ఛానల్ ఉంది. అండ్ ముందుకు తీసుకెళ్ళాలి అంటే పైసాతో ముడిపడి ఉంది. ఒక్క అమ్మాయిగా ఈ ఛానల్ని అంత పెట్టి ముందుకు తీసుకెళ్లే ఆర్థిక స్తోమత నాకు లేదు. అక్కడ వరకు వచ్చేదాకా మీ అందరూ సపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా నేను అందరికీ సపోర్ట్గా నిలుస్తాను. గతంలో కూడా చూడొచ్చు, ఆర్థికంగా నేను కొంత బలంగా ఉన్నప్పుడు చాలా చాలా కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేశాను. ఇప్పుడు ఈ ఛానల్ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నా కాబట్టి అంత బలంగా లేను. మీ అందరూ చేయూతను అందిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ని నిలబెట్టడమే కాదు, నిజాలను నిర్భయంగా మాట్లాడగలుగుతాను. ఆర్థికంగా సహాయం అందిస్తారు అని ఆశిస్తున్నాను. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఎంతో మంది వ్యాపారస్తులు ఉండుంటారు. మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా స్టెబుల్ అవ్వడంతో పాటు కొంతమంది దుర్మార్గులు కింద పెడతా ఉంటారు అడుక్కోవడం అని. నిజంగా నాకు కూడా అడుక్కోవడం ఇష్టం లేదండి, కష్టపడి నిలబడాలి అనేది నా కోరిక. అందుకే కొంత యాడ్స్ వచ్చాయి అని అంటే యాడ్స్ డబ్బులతోటి నేను కొంత గెటాన్ అవ్వగలిగినా ఎవ్వరి సహాయం లేకుండానే ఈ ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేసి, అలాగే ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.